పట్టణ ప్రజల ఆరోగ్యం కాపాడడం కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టే పారిశుద్ధ్య కార్మికుల సంతోష పెట్టే కార్యక్రమం చేయడం తమకెంతో గర్వంగా ఉందని BJP Kisan Morcha రాష్ట్ర నాయకుడు పడమటి Jaganmohan Reddy అన్నారు. రెండు వేల ఐదు నుంచి నేటి వరకు సుమారు రెండు దశాబ్దాలుగా తన పుట్టినరోజును పురస్కరించుకొని పట్టణంలోని తమ ఇరవై ఒకటవ వార్డులో పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాల పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇదే కార్యక్రమంలో వారి సాధన బాధకాలు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందని, ఈ క్రమంలో పరిష్కరించేందుకు తమ పార్టీ కేంద్ర మంత్రితో కృషి చేస్తానని అన్నారు.
సభ్యులు, నా యొక్క ఆత్మీయ సోదరులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మా యొక్క రెండు వేల ఐదు సంవత్సరం నుంచి నేను ఆ యొక్క ఇరవై ఒకటో వార్డు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్న సందర్భంగా అక్కడ ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురికి ఇచ్చి ఆ రోజు నుంచి స్టార్ట్ చేసినటువంటి ఈ బట్టల పంపిణీ కార్యక్రమాన్ని ఇరవై సంవత్సరాల గుండా నేను నా బర్త్డే సందర్భంగా పారిశుద్ధ్యం కార్మికులు ఈ యొక్క వీధులన్నిటినీ పొద్దుగాల ఐదు గంటలకు వెళ్ళి మధ్యాహ్నం వరకు, మళ్ళీ సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళి మళ్ళా సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్ళి ఐదు గంటల వరకు పనిచేస్తూ మన యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించేది, వాళ్ళ ఆరోగ్యాన్ని అడ్డం పెట్టి మన ఆరోగ్యాలను కాపాడుతున్నటువంటి కార్మికులు వీళ్ళంతా ఎన్నో సందర్భాలల్లో వాళ్ళందరినీ కూడా ఎంతో కింది స్థాయిలో చూస్తారు సమాజం. కానీ మనం అందరం కూడా మనలాంటి కుటుంబ సభ్యులే వాళ్ళు కూడా అని మనలో అక్కను చేర్చుకొని ఏదో మనకు తోచిన సాయం వాళ్ళకి చేయాలి. అప్పుడప్పుడు వాళ్ళని మన కుటుంబంలాగా చూసుకోవాలి, వాళ్ళకి మంచి అయినా చెడైనా అని ఒక మంచి ఆలోచనతోటి నేను ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఇరవై ఐదు మందికి మనము ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో కూడా మనందరం కూడా సమాజంలో పారిశుద్ధ కార్మికులని వారిని వేరు చూడకుండా వాళ్ళకు సమాజంలో మంచి గుర్తింపు ఉండాలి. మనందరం కూడా వాళ్ళ ఎమ్మడి వాళ్ళ ఆరోగ్యానికి కానీ, వాళ్ళ స్థితిగతులు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు చదువుకోవడానికి మనం తోడ్పడాలని మా రోటరీ క్లబ్ విషయంలో కూడా మేము గతంలో కూడా మీకు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. మీ ఇంట్లో ఎవరైనా చదువుకోవడానికి కానీ, మీ ఇళ్ళల్లో ఏదైనా వేరే విషయాలు వచ్చినప్పుడు కూడా కానీ మా రోటరీ క్లబ్ కానీ మాకు కానీ ఏదైనా మీ కుట్టు మిషన్లు కావాలి కుట్టుకుంటా అన్న ఉన్న మీ దాంట్లో ఆడవాళ్ళు కానీ మాకు చెప్తే మేము మీకు సహాయ సహకారాలు అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా మాకు ఒక కుటుంబ సభ్యుల వలె సేవ చేసిర్రు. దట్టు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఆయన కూడా ఇలాంటి పారిశుద్ధ కార్మికుల యొక్క కాళ్ళు కడిగిన సందర్భం ఉన్నది. మీరు టీవీలో చూసి ఉండొచ్చు. రాబోయే కాలంలో మిషన్లతోటే ఊపుతున్నాం. ఆల్రెడీ మిషన్లు వచ్చేసినాయి హైదరాబాద్ అక్కడిక్కడ. కానీ మోరీలు తీయాలంటే మా లక్ష్మణ్ గాడు మోరి కిందికి పోయి పడుకొని కూడా తీస్తాడు.